మనం దేవుని కుటుంబంలో జన్మించినప్పుడు మనం క్రీస్తు స్వభావాన్ని ధరించుకుంటాం, ఆయన జీవితాన్ని మనం పొందుకుంటాం. మనం కూడా ఆయన పోలికలోనికి ఎదుగుతూ ఉంటాం. మనం ఆయనలో ఎదిగే కొలది ఆయన జీవిత స్వభావము, నడవడిక మనలో ఏమవుతుందంటే పెరుగుతూ ఉంటుంది ప్రియులారా, పెంపొందుతూ ఉంటుంది. మనము యేసు వలె మారటం అనేది, యేసులాగా మనం మారిపోవాలనేది దైవికమైనటువంటి ఏర్పాటు, దేవుని యొక్క ఏర్పాటు. మరి దీని గురించి లేఖనం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుంది? రెండవ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం చూస్తే, మనమందరము ముసుగులేని ముఖంతో ప్రభువు మహిమ అద్దములో ఉన్నట్లు చూస్తూ ఉన్నాము. ఇలా చూస్తూ మహిమ నుంచి అధిక మహిమకు ప్రభు అయిన ఆత్మ చేత ప్రభు పోలికగా మారుతూ ఉంటాము. మనము మార్పు చెందిపోతాము. అందుకే పాట పాడుకుంటాం.